హలో గాయ్స్, ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాను. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి.
పెళ్ళయ్యాక
ఫస్ట్ ఆషాఢ మాసం కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా నేను. సో అమ్మ, నేను, డాడీ అయితే ఈ టెంపుల్ కి వచ్చేసాము.
ఈ
శక్తి పీఠము మనకి తిరుపతి నుంచి జస్ట్ 13 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో రాయల చెరువు దగ్గరే ఉంది. మరి ఇంత మంచి అవకాశాన్ని వదులుకుంటే ఎలా, పక్కనే ఉంది. రాగానే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఆయన్ని దర్శించుకోగానే వెంటనే అమ్మవారి దగ్గరకు అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చాలా మంది వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ కి తగినట్టుగా హోమం అయితే చేస్తున్నారు. అమ్మవారిని దర్శించుకుందాం అని వెళ్తుంటే ఇక్కడైతే ఈ బోర్డ్స్ కనిపించాయి.
మ్యాటర్
ఏంటా అని చూస్తే ఇంట్లో చెడు దిష్టి, నర దిష్టి ఇట్లాంటివి ఏం లేకుండా ఇంట్లో శుభకార్యాలు అంతా మంచిగా జరగడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అయితే చార్జ్ చేస్తున్నారు.
ఇంట్లో
అంతా మంచిగా ఉండాలి అని చెప్పి మేము కూడా కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాము.
మీరు
ఒకవేళ ఈ టెంపుల్ ని విజిట్ చేశారంటే మీ ప్రాబ్లమ్స్ కి తగ్గట్టుగా అక్కడ బోర్డు లో క్లియర్ గా ఉంటుంది. చూసి మీకు ఏది కావాలో అది తీసుకొని వెళ్ళొచ్చు.
దర్శనం
దర్శనం చాలా బాగా జరిగింది. గర్భగుడిలో అమ్మవారి వీడియో అయితే నేను తీసి పోస్ట్ చేయడం లేదు, ఎందుకంటే చాలా మంది వీడియోస్ లోనే చూసి సరిపెట్టేసుకుంటున్నారు. మీరు వచ్చి ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకొని ఆమె ఆశీస్సులు మీరు కూడా పొందండి. ఇక్కడ అమ్మవారికి పెట్టిన చీరలు అమ్ముతుంటే అది కూడా ఒకటి తీసేసుకున్నాము. వారాహి అమ్మవారి నవరాత్రులు కాబట్టి చాలా మందే పూజలు చేసుకుంటున్నారు, తెలిసి తెలియకుండా పూజలు చేయకూడదు కాబట్టి ఇక్కడ వారాహి అమ్మవారి పూజ ఎలా చేయాలి అని కూడా బుక్స్ కూడా చాలానే ఉన్నాయి.
కానీ
వారాహి అమ్మవారికి కంద దీపం అంటే చాలా ఇష్టము. సో మేము ఇంటి దగ్గరే చాలా నీట్ గా వాష్ చేసి దీపానికి పసుపు కుంకుమ పెట్టి అయితే ఇక్కడికి తీసుకొచ్చేసాము. అమ్మవారి నవరాత్రులు అయ్యే లోపు గాని, ఆషాఢ మాసం కంప్లీట్ అయ్యే లోపు గాని మీరు కూడా కంద దీపం ఒక్కసారైనా పెట్టండి. ఇంట్లో పెడితే అది 9 రోజుల తర్వాత కూడా మీరు వంటకు కూడా వాడేసుకోవచ్చు.
అక్కడే
కాళికాదేవి కూడా ఉంటే దర్శించుకొని అయితే వచ్చేసాం.
నవరాత్రులు
నవరాత్రులు కంప్లీట్ అవ్వడానికి ఇంకా జస్ట్ 3 డేసే ఉన్నాయి. ఇంత శ్రేష్టమైన శక్తి పీఠాన్ని విజిట్ చేయడం అస్సలు మిస్ కాకండి. లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఉంది, చెక్ చేసేయండి.